నాగులు ఎన్ని రకాలు? వాటి పేర్లు? దేవతలకు సహాయం చేసేవి ఏవి? హిందూ పురాణాలలోని 12 నాగాలు. మనకు తెలియని ఆధ్యాత్మిక సర్పాలు ఉన్నాయి. హిందూ పురాణాల యొక్క ఆధ్యాత్మిక ప్రపంచంలో శక్తివంతమైన నాగాలు ఉన్నాయి. వాటి బలం మరియు జ్ఞానం కోసం గౌరవించబడే పాము జీవులు. ఒక్కొక్కటి వాటి స్వంత ప్రత్యేక కథలు మరియు ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. హిందూ పురాణాలలోని 12 నాగాలు. శేష నాగులందరికీ రాజు. అనంత అని కూడా పిలువబడే శేష విష్ణువుకు మంచం వలె పనిచేసే శాశ్వతమైన పాము. అతను బహుళ తలలతో చిత్రీకరించబడ్డాడు మరియు అనంతం మరియు విశ్వం సమతుల్యతకు చిహ్నంగా పరిగణించబడ్డాడు. వాసుకి సముద్ర మథనం. సముద్ర మథనంలో వాసుకి కీలక పాత్ర పోషించాడు. అక్కడ అతన్ని మదన తాడుగా ఉపయోగించారు. అతను తరచుగా తన మెడలో వాసుకిని ధరించే శివునితో సంబంధం కలిగి ఉంటాడు. తక్షకుడు నాగుల రాజు. తక్షకుడు మహాభారతంలో తన పాత్రకు ప్రసిద్ధి చెందాడు. అక్కడ అతను పరీక్షిత్ రాజు మరణానికి కారణమయ్యాడు. అతను పాతాళాన్ని పాలించే శక్తివంతమైన నాగుడు మరియు తరచుగా నిధుల రక్షకునిగా నియమించబడ్డాడు. మానస పాముల దేవత. మానసను పాములు మరియు సంతానోత్పత్తికి దేవతగా పూజిస్తారు. ఆమె పాముకాటు నుండి కాపాడుతుందని మరియు శ్రేయస్సు మరియు సంతానోత్పత్తిని తెస్తుందని నమ్ముతారు. కాళీయ యమునా నదిలోని సర్పము. కాళీయుడు యమునా నదిలో నివసించే విషసర్పం. అతని బీభత్సాన్ని శ్రీకృష్ణుడు అంతం చేశాడు. కృష్ణుడు అతని తలపై నృత్యం చేసి అతనిని లొంగదీశాడు. అతన్ని నది నుండి తరిమివేశాడు. ఆదిశేష మొదటి నాగ ఆదిశేషను ఆదిమ సర్పంగా పరిగణిస్తారు మరియు శేషునికి దగ్గరి సంబంధం ఉంది. అతను భూమిని తన పడగపై ఉంచుకుంటాడని నమ్ముతారు మరియు బలం మరియు స్థిరత్వానికి చిహ్నం. ఉలూపి అర్జునుడి భార్య. ఉలూపి పాండవులలో ఒకరైన అర్జునుడిని వివాహం చేసుకున్న నాగ యువరాణి. అర్జునుడు అతని కొడుకు బభ్రువాహనుడిచే చంపబడినప్పుడు అతనిని పునరుద్ధరించడంలో, ఆపడంలో ఆమె ముఖ్యమైన పాత్ర పోషించింది. పద్మ నాగరాజు. పద్మ 8 గొప్ప నాగరాజులలో అష్టనాగులు ఒకరు. అతను తన జ్ఞానానికి ప్రసిద్ధి చెందాడు మరియు తరచుగా ధర్మ వ్యాప్తితో సంబంధం కలిగి ఉంటాడు. కర్కోటక ప్రతీకార నాగరికత. కర్కోటకుడు నల మరియు దమయంతి యొక్క పురాణంలో తన పాత్రకు ప్రసిద్ధి చెందాడు. అక్కడ అతను నలుడిని కొరికి అతనిని మార్చాడు. అతను శక్తివంతమైన మరియు భయంకరమైన సర్పంగా వివిధ పురాణాలలో కూడా పేర్కొనబడ్డాడు.
శంఖపాల నాగ యువరాజు శంఖపాల జాతక కథలలో చిత్రీకరించబడిన మరొక ప్రముఖ నాగుడు. అతను తన కరుణకు ప్రసిద్ధి చెందాడు మరియు తరచుగా ధర్మరక్షకునిగా కనిపిస్తాడు. ఆస్తిక నాగుల రక్షకుడు ఆస్తిక బ్రాహ్మణ ఋషి మరియు నాగతల్లికి జన్మించింది. జనమేజయ రాజు నిర్వహించిన సర్పసత్రం పాము బలిని ఆపడంలో, తద్వారా నాగజాతిని రక్షించడంలో అతని పాత్ర ఎంతో ఉంది. ధృతరాష్ట్రుడు నాగరాజు కౌరవుల అంధుడైన రాజు ధృతరాష్ట్రుడు తన అపారమైన శక్తికి ప్రసిద్ధి చెందిన నాగరాజు మరియు నాగలోకంలోని ప్రముఖ వ్యక్తులలో ఒకడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.